హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే దేశవ్యాప్తంగా వరుసగా రెండు రోజులు బ్యాంకులు బంద్ అంటూ అదేమిటంటే దేశవ్యాప్తంగా వరుసగా రెండు రోజులు బ్యాంకులు బంద్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆర్థికంగా ఎంత ముందుకు వెళ్ళినా ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా బ్యాంకుతో అవసరాలు ఉంటూనే ఉంటాయి. కొందరు లోన్ కోసం వెళితే మరికొందరు డబ్బులు దాచుకోవడానికి వెళ్తుంటారు. ఇలా ఆర్థిక అవసరాలతో ముడిపడి ఉన్న ప్రతి అంశానికి బ్యాంకులో ప్రధాన ఆధారంగా కనిపిస్తుంటాయి. అయితే ఆ బ్యాంకులో పనిచేసే వారికి ఇప్పుడు సమస్య వచ్చింది. దేశాన్ని బ్యాంకింగ్ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తాయని మనకు తెలుసు. అయితే గత కొంతకాలంగా దేశంలోని అన్ని బ్యాంకు సంఘాలు ఒకే నినాదంతో ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తున్నాయి. అదేమిటంటే వారానికి ఐదు రోజులు పని దినాలను కల్పించాలని, తమకి తీవ్ర ఒత్తిడి అవుతుందని ప్రభుత్వాలను సంవత్సరాలుగా విజ్ఞప్తి చేస్తూ వస్తున్నారు బ్యాంకు ఉద్యోగులు. ట్యాక్స్ లేకుండా మినహాయింపు. అలాగే ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ సందర్భంగానూ తమకి ఎలాంటి హామీలు ఇవ్వలేదని బాధలో ఉన్నాయి అన్ని బ్యాంకు సంఘాలు. ఐదు లక్షల రూపాయల జీతం వరకు ఎలాంటి ట్యాక్స్ లేకుండా తమకి మినహాయింపు ఇవ్వాలనే డిమాండ్ కూడా చేస్తున్నారు. మరోవైపు కాంట్రాక్టు ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ చాలా రోజుల నుంచి వేచి చూస్తున్నారు. కొత్తగా ఉద్యోగాలు కల్పించాలని, అలాగే డిఎఫ్ఎస్ రివ్యూలను తొలగించాలని కోరుతున్నారు. కానీ ప్రభుత్వం నుంచి గత కొంతకాలంగా ఎలాంటి స్పందన లేదు. దాంతో సమ్మె లేదా ఆందోళన చేసేందుకు సిద్ధం అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే తొమ్మిది యూనియన్స్ ఒకసారి సమ్మెకు పిలుపునిచ్చాయి. తమకి పక్కాగా వారానికి ఐదు రోజుల పని దినాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాయి. దేశంలోని బ్యాంకు ఉద్యోగులు అంతా ఈ తొమ్మిది యూనియన్స్లో ఉంటారు. కాబట్టి వీరి నిర్ణయంతో మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు ఆందోళన చేయనున్నారు. కానీ ఒకవేళ ప్రభుత్వంతో చర్చలు జరిగితే మాత్రం ఈ బంద్ ఆగిపోవచ్చు. చూడాలి మరి ఏం జరుగుతుందో.